pawankalyan గారు నాకు ఎక్కడ నచ్చాడంటే, హీరో సినిమా ఇది తీసేయండి, ఎంత కోట్ల మందిని ప్రభావితం చేసే వ్యక్తి అంటే సనాతన ధర్మం అని ఒక స్టేజీ మీద ఆయన మాట్లాడినందుకు కొన్ని కోట్ల మంది నెక్స్ట్ మినిట్ గూగుల్లో సెర్చ్ చేశారు, వాట్ ఈ సనాతన ధర్మం. ఈ జనరేషన్ పిల్లలు, యూత్, వాళ్ళకి సనాతన ధర్మం అంటే తెలియదు. సో అంతటి ప్రభావితం చేయగలిగే స్థాయిలో ఉండటం అనేది దైవాంశ లేకపోతే సాధ్యం కాదు మిత్రమా. డబ్బు అనేది మనిషికి యాసిడ్ టెస్ట్ లాంటిది. డబ్బు దగ్గర నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో that shows your character. అసలు డబ్బు వద్దనుకున్నాడు ఆయన pawankalyan గారు. అక్కడ నాకెందుకో క్లిక్ అయింది, మ్యాచ్ అయింది. ఏంటిది, వందల కోట్లు వేల కోట్లు సంపాదించగలిగే పరిస్థితి ఉండి నాకు వద్దనుకుంటున్నాడేంటి, నాకు ప్రజాసేవ అనుకుంటున్నాడేంటి? అది నిజంగా సేవ కాదు, చాకరీ అది. కూలివాడి కంటే వాడు నిరంతరం నువ్వు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోతే పామరుడు, సాధారణమైన వాడు నిన్ను ఎంత తిడతాడో అది ఒక లెక్కలేదు. అంతటి సేవ చేయాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని సేవ చేయాలి. మన ఆరోగ్యంతో మనకు సంబంధం లేదు. ఇవాళ నాకు ఒంట్లో బాగుండలేదు కాబట్టి రాలేను అంటానికి వీల్లేదు. అన్నిటిని త్యాగం చేసి అక్కడికి రావాలి. అన్ని సినిమాలు వదులుకొని, అంత ప్రయాణం వదులుకొని అక్కడ దాకా రావడం అంటే చిన్న విషయం కాదు మిత్రమా. నాకు ఈ పిచ్చే ఉంది. పిచ్చ అంటే తపస్సు, పిచ్చ అంటే అదేదో నెగిటివ్ వర్డ్ కాదు. ఈ పిచ్చ pawankalyan గారికి కూడా ఉంది. సో అందుకని pawankalyan గారికి ఆయన కనెక్ట్ కావడం జరిగింది.